Akhil Sarthak modelling ద్వారా కెరియర్ని స్టార్ట్ చేసిన ఇతను కొన్ని సీరియల్స్లో కూడా నటించాడు. అయితే తనకి పెద్దగా గుర్తింపు రాకపోవడంతో తెలుగు బుల్లితెర రియాలిటీ షో అయిన బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేశాడు. అలాగే బిగ్ బాస్ రన్నరప్గా కూడా నిలిచాడు. ఓటీటీలో కూడా రన్నరే అయిన అఖిల్ ఆ తర్వాత నుంచి ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. రీసెంట్గానే జీ తెలుగులోని ఓ షో ద్వారా హోస్ట్గా మనందరినీ అలరించాడు. అలాగే స్టార్ మాలో డాన్స్ ప్రోగ్రాంలో, అంతేకాకుండా ఢీలో కూడా ఎంటర్టైన్ చేసిన అఖిల్ ఇప్పుడు లైఫ్లో సెటిల్ అవడం కోసం బిజినెస్ని స్టార్ట్ చేశాడు. హైదరాబాద్లో ఓ సెలూన్ని ఓపెన్ చేశాడు. ఈ సెలూన్ akkineni Nagarjuna గారిని ఇన్వైట్ చేసి తన చేతుల మీదుగా ఓపెన్ చేశాడు. బిగ్ బాస్ తర్వాత నుంచి నాగార్జున గారితో అఖిల్కి మంచి రిలేషన్ ఉందట. అంతేకాదు, ఈ సెలూన్ ఓపెనింగ్కి బిగ్ బాస్ ద్వారా తనకి బెస్ట్ ఫ్రెండ్ అయి ఈ మధ్య కాలంలో కొన్ని డిఫరెన్సెస్ రావడంతో మాట్లాడుకొని సోహెల్ కూడా అటెండ్ అయ్యి తన బెస్ట్ ఫ్రెండ్కి విషెస్ని అందించాడు. సోహెల్ తన ఫాదర్ ఇద్దరూ కలిసి అఖిల్ సెలూన్లో సందడి చేశారు. అలాగే బిగ్ బాస్ నుంచి శ్వేతా వర్మ, యానీ మాస్టర్, సిరి ఇలా కొందరు సెలబ్రిటీస్ అటెండ్ అయ్యారు. ఈ వీడియోలో మీరు ఆ ఫొటోస్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి అఖిల్కి విషెస్ తెలపాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్.